హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే roll and take the food అనమాట. అయితే మీరు తిని ఎవరో అనుకో, తిని మా కజిన్ అనమాట, తిని మా బ్రదర్ తెలుసు కదా, నేను మీకు బాగా తెలుసు అనుకుంటా. సరే తింటూ ఇది గేమ్ ఏంటంటే roll and take the food అనమాట. ఇదిగోండి, ఇది ఏమన్నా షుగర్, ఇది స్వీట్ అనమాట.
బిస్కెట్.
ఇది మీకు తెలుసు అనుకుంటా, మంచి ఇది 2 రూపీస్ కాయిన్, ఇది 10 రూపీస్ కాయిన్.
చాక్లెట్.
దీన్ని ఏంటంటే ఇది మిర్చి మొత్తం మిర్చి అంతా తినేసి, మొత్తం అని కాదు కనీసం హాఫ్ అయినా తినేసి వితౌట్ వాటర్ లేకుండా ఇది
మిర్చి.
10 minutes.
10 minutes అని కాదు, ఉంటే మాత్రం ఇది తీసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి ఉప్పు అనమాట, సాల్ట్. ఇది 5 రూపీస్ కాయిన్ అనమాట. ఇది తెలుసు కదా మీకు,
SOS.
తాత.
Sauce, tomato sauce.
Tomato.
Okay, దీంట్లో 3 రౌండ్స్ ఉంటాయి అన్నమాట.
టమాటా.
చూసారా వీళ్ళు అసలు ఎంతలా చేస్తాను. 3 రౌండ్స్ ఉంటాయి అన్నమాట. ఒకవేళ కానీ మనం ఇలా రోల్ చేసి ఇలా రోల్ వెళ్తా ఉందనుకో, అది ఇలా లైన్ మీద పడితే మనకు ఆ గేమ్ మళ్ళీ ఆడొచ్చు అనమాట. ఒకవేళ ఇది కానీ ఇలా రోల్ చేసి వచ్చే కింద పడిపోతే, అలా 3 టైమ్స్ పడిపోతే మాత్రం వేరే వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఫస్ట్ రౌండ్ మన మన్వి అంటే మా తమ్ముడు ఆడతాడనమాట. దాని తర్వాత మా కజిన్ ఆడతాను, తర్వాత నేను ఆడతాను. మన్వి లేమ్మా, పైకి లే, ఆడు. ఆడు నీట్గా ఏదోటి
ఎవరు చూడకండి అనుకోండి.
పడిపోయింది అనమాట. ఇంకో 2 ఛాన్సెస్ ఉన్నాయి మా తమ్ముడికి. చిన్నగా ఏమో, చిన్నగా మళ్ళీ మళ్ళీ పడింది పడింది పడింది. పల్లా పల్లా మళ్ళీ వేయాలి. ఇంకా 1 ఛాన్స్ మళ్ళీ, ఎట్టైనా 1 ఛాన్స్ ఉంది.
అయిపోయి నేనే
1 ఛాన్స్, 3 ఛాన్సెస్.
ఇవ్వు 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 వాడికి ఇవ్వు, లాస్ట్ ఛాన్స్.
ఓకే,
సరే లాస్ట్ ఛాన్స్. చిన్న స్ట్రైట్. దేనికి దగ్గర ఉంది?
ఇది దీనికి దగ్గర ఉంది.
దీని దగ్గర ఉంది. మళ్ళీ మా తమ్ముడైతే బిస్కెట్ అంటే
ఒక్కొక్కటే వస్తుంది. నెక్స్ట్ 3 రౌండ్లు ఆడాలి.
అదే ఒక్కొక్కటే వచ్చేది, ఎక్కువ రాదు.
ఇంకా
ఇదిగో ఇదిగో మేము ఇప్పుడు మా కజిన్ ఆడబోతున్నాడు అనమాట.
ఆడికి ఇష్టమైన బిస్కెట్.
నేమ్ తేజు. ఇప్పుడు మా కజిన్ ఆడబోతున్నాడు అనమాట, నేమ్ తేజు. ఓకే ఆడు తేజు. లేదు, ఇంకా 2 ఛాన్సెస్ ఎలా అయినా. లేదు, ఇంకా 1 ఛాన్స్ అనమాట తేజుకి.
4 ఛాన్సెస్ ఆడుకు.
వాడు చిన్నోడు, నువ్వు పెరిగావు కదా. పోయింది, ఇంకా లేదు.
ఇప్పుడు నిషి ఆడబోతుంది, చూద్దాం.
ఇప్పుడు ఎస్ ఒకసారి జరగమ్మ మనవి.
మన మీకు స్పేస్ ఇలా వెళ్ళింది.
ఓ పడిపోయాను, ఇంకా 2 ఉన్నాయి.
ట్రైన్ కాదు,
ట్రైన్.
పోయింది పోయింది, Last chance.
రెండో ఛాన్స్ కూడా పోయింది.
ఈ ఛాన్స్ కూడా పోయింది.
మళ్ళీ వెళ్ళండి.
ఇప్పుడు ఫస్ట్ గేమ్లో విన్నర్ వచ్చేసి మా బ్రదర్. మా బ్రదర్ ఇది కొన్ని కథ చిన్నాడు కదా అని 4 ఛాన్సెస్ ఇస్తాను గెలిచాడు. ఓకే Manvi, Manvi
లేకపోతే గెలవలేకపోయాడు, అది కూడా పోయేది.
okay come on. ఓ పోయింది.
ఒకటో ఛాన్స్ పోయింది,
సెకండ్ ఛాన్స్ బాగా, లాస్ట్ ఛాన్స్ ఇది నీకు.
పోయింది.
పోయింది. నేను ఫ్రెండ్స్ ఈరోజు ఏ
ఇప్పుడు నేను పక్కకి.
అవును.
ఫ్రెండ్స్ నేను ఏం చెప్దాం అనుకున్నా, ఏ అన్నీ ఎవ్వరు
సరే.
సరే ఇస్తాంలే. ఫ్రెండ్స్ ఇదంతా టైం వేస్ట్ ఏం రావట్లేదు. మేము ఏమనుకుంటున్నాం అంటే ఈ బాక్స్లో కానీ పడితే మాత్రం లైన్ టచ్ అయినా బ్రేక్ చేసేస్తాము రౌండ్స్. ఎందుకంటే మనకి 5 రౌండ్స్ పెట్టాలి కాబట్టి 3 రౌండ్స్ వద్దనుకుంటున్నాము, 5 రౌండ్స్ కావాలి అంటే టైం అనేది కొద్ది తక్కువ ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాం. ఈ ఇక్కడ పడిన లైన్ టచ్ అయినా ఓకే రా ఇవ్వు వాడికి, ఇవ్వు లాస్ట్ ఛాన్స్ వాడికి.
ఏందే ఇప్పుడు లాస్ట్ ఛాన్స్.
పడితే దేమో పడితే వాడికి. మా బ్రదర్ అలా ఉంది ఇప్పుడే చెప్పాను.
ఆహా ఆహా,
మా బ్రదర్ 2 రూపీస్ కాయిన్ గెలిచారనమాట.
అత్త ఈజీగా అయిపోతుంది అత్త.
మళ్ళీ ఇదిగో నీ 2 రూపీస్ కాయిన్. ఇప్పుడు దిగు, ఇప్పుడు తేజు కూడా తేజు.
తీసేస్తాను మళ్ళీ.
ఆహా రా చాడు,
లాగుతుంది అట్లా.
ఏం కదా ఆడు, నీకు కూడా వస్తాయిలే కాయిన్లు. లైన్ రెండు ఆగాగు, లైన్ రెండింటికి టచ్
ఇది ఎక్కువ ఉంది. అదే అర్జుడు ఎక్కువ.
రెండు.
నేనే ఒక బాక్స్ అనగా మళ్ళీ ఆడాలి.
మళ్ళీ మళ్ళీ.
నేను విన్.
ఏ ఇది కూడా లేదు, మధ్యలో పడాలని మళ్ళీ లాస్ట్ ఛాన్స్.
మళ్ళీ మళ్ళీ
ఆపాడు, ఆపాడు, ఆపాడు. మన్వి, నువ్వు కామ్గుండములు.
ఇదిగోండి ఆగాగు,
నాకు
ఏ ఆగాగు,
మరి అంత వద్దు నిషా,
అలాగే తిన్నాను మరి, బట్ ఆగు చెయ్యి సరే స్పూన్ తోటి పట్టుకున్నాను.
ఎంత వద్దులే నిషా, కొంచెం.
నోట్లో వేసుకో.
తగ్గించు. ఏ
కొద్దిగా.
అర్జున్ మరి అంత తక్కువ నేను అవసరం, నువ్వు తిను, నాది రాలా.
సరే నీకు వేస్తారా?
ఈట ఇంకా 4 రౌండ్స్ ఉన్నాయి మనకి, తిను. అరే ఇంత కకృత,
లైఫ్ వేసుకుంటే ఏదోలాగా ఉంటుంది.
తిను తిను. ఏ ఉప్పు తింటా కోడలు అంతే, తిను
ఇంకోటి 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 ఉంటా.
తిను ఫాస్ట్ గా. రియాక్షన్ చూడాలన్నమాట, అందుకే పెట్టింది. ఓకే ఇప్పుడు నా టర్న్ అనమాట. ఇక్కడ 1 2 ఇక్కడ ఉన్నా లేదు, అక్కడ ఉండేది ఇది.
ఇది ఇప్పుడు నేను.
ఇప్పుడు నేను ఆడబోతున్నాను అనమాట.
ఎంటీ.
ఏంటి అదేంటి, అది ఎక్కడుంది? 2 రూపీస్ కాయినా? ఆ కాయిన్ అక్కడ పెట్టేసి చేదు కొడుతుందంట.
అమ్మ, ఇంకొక ఛాన్స్ అమ్మ. దీని అలా కొడితే 10 రూపీస్ కావాలైనా, 10 రూపీస్, 10 రూపీస్ కావాలైనా నాకు.
మిర్చి తినేవి. నేను.
అంటే మేము కొనుక్కోవాలి కదా 10 రూపీస్, బింగో కొనుక్కుంటాం.
మిర్చి అప్పుడు తినాలా?
Stop stop stop. 5 rupees గెలిచాను నేను.
నేను లేదు. నా 5 రూపాయలు.
5 అనేది 5 రూపీస్. ఇదిగోండి 5 రూపీస్ కాయిన్. ఇప్పుడు మా బ్రదర్ ఆడబోతున్నాడు సెకండ్ లెవెల్.
నాకే మొత్తం పనిష్మెంట్స్.
ఫస్ట్ లెవెల్లో గెలిచింది. సెకండ్ లెవెల్ అనుకుంటా కదా, ఇందాక ఫస్ట్ లెవెల్ అయిపోయింది. ఇది సెకండ్ లెవెల్.
నా దాన్ని డబ్బు ఆడబెట్టు.
ఇది ఆడు.
థర్డ్ వచ్చేసి రెండిటి మధ్యలో పడినా కూడా, రెండిటి మధ్యలో ఉన్న ఏది ఎక్కువ ఉంటే.
ఇది థర్డ్ ఛాలెంజ్ అనమాట.
ఏదే
ఏయ్ లేదు, ఇప్పుడు నీదే.
బ్రదర్ వెళ్ళిపోయాడని చెప్పి
ఇంకా తను వస్తాడులే. కానీ థర్డ్ రౌండ్ అనమాట. మళ్ళీ అదే.
ఒకసారి అత్త, ఒకసారి
ఆడాలి ఆడాలి. సరే ఈసారి ఆడాలి.
అత్త వద్దు.
అది వద్దులే.
మరి ఎలా?
కూరనే కొద్దిగా పెట్టు,
ఆహా అలా లేదు.
కొద్దిగా పెట్టు చాలు.
అత్త
ఇదిగోండి ఇదిగోండి ఇంత
కొంచెం,
అత్త
పెడుతున్నాను.
కొద్దిగా కొద్దిగా.
అత్త వద్దు అత్త, రెండోసారి వద్దు. ఆ ఐటమ్ తీసేయాలి కదా అయిపోయిన తర్వాత.
ఆహా అలా లేదు.
అవును, ఐటమ్ తీసేయాలా?
సరే అలాగే ఇది కూడా తీసేయాలన్నమాట.
అదే రూలా? ఆడాడు ఆడాడు. ఏది ఈ ఐటమ్?
ఏ దగ్గర ఇది దగ్గర ఇది ఇది
ఇది దాంట్లో ఏముందనే అత్త, అది ఇదే కదా అత్త, ఇదే ఇదే.
ఏముందైనా ఇది రాదు. సరే మిర్చి ఇది మొత్తం తినాలమ్మా.
ఆ మొత్తం తినాలి అత్త.
వాటర్ కూడా తాగొద్దు, వాటర్ తాగొద్దు.
ఇంత తినాలని అత్త, ఇంతే తినాలా?
అంతే మరి గేమ్ అన్నాక
10 రూపాయల కోసం ఇంత తీయాలి. ఓకే, నాకు అన్ని పనిష్మెంట్.
వాటర్ కూడా తాగొద్దు.
అదే
అంతే 10 రూపాయలు గెలవాలి. నీకు 10 రూపాయలు కాదు తెలియట్లా, ఒక రోజంతా పడేది 10 రూపాయలు.
అత్త, నీళ్ళు తాగాలత్త. ఏం అత్త, ఓకే అనేది
ఓయ్ మొత్తం తాగాలి, మొత్తం
మొత్తం తాగుతా. సరే తాగుతా.
మొత్తం తినాలి, వాటర్ తాగొద్దు. మళ్ళీ నేను రూల్ బ్రేక్ చేయకూడదు, ఇంకా ఇన్నిసార్లు చేయకూడదు.
అంత సీన్లే.
హాఫ్ తింటే నేను గేమ్లో లేను పోండి.
తింటాడులే, చిన్న మిర్చి.
తిను, మొత్తం తినాలి.
ఇంక భయం ఉండే.
ఆట అయిపోయే వరకు ఉండు, నీకు ఈ 10 రూపాయలు దొరికింది, లేక లేదు.
ఎట్లా ఉంది తేజు?
అది ఇలా
10 రూపీస్ కాయిన్.
ఆట అయ్యే వరకు ఉంటేనే.
10 రూపాయలు చేతులు.
వద్దులే, తర్వాత ఇస్తా పో.
ఆహా,
10 రూపీస్ 10 రూపీస్ వదులుకున్నాని షుగర్ పెట్టాల్సింది.
చూపించు.
మండుతున్నారు.
ఇప్పుడు మనం ఆడబడుతుంది.
నాకు ఒకటి అర్థమైంది, అది చేయొచ్చు.
ఇది ఇంకా దగ్గరకు కొద్దిగా దూరం పెడదాం, ఓకేనా?
అర్థమైంది ఏం కావాలో.
ఈ సాస్ కెచప్ అనేది అసలు బాగుండదు అనమాట, బెటర్.
పనిష్మెంట్లు తేజుకి రెండు సాల్ట్ మిర్చి పోయింది.
ఇంకా టూ ఉన్నాయి కదా.
మండుతున్నారు.
థర్డ్ ఛాన్స్ కూడా పోయిందే.
లేదు.
లాస్ట్ ఛాన్స్ మంచిగా ట్రై చేస్తా.
10 రూపాయల కోసం ప్రాణాలు ఇస్తాను అనుకున్నాను. సాస్ తిను మొత్తం తినాలి.
సాస్ తిను.
యాక్చువల్లీ ఇది లాగింగ్ నేను ఎప్పుడో చూసాను.
ఆహా, అంత సీన్లే, మొత్తం సాస్ తిను మొత్తం.
సాస్ నా ఇష్టం, కొద్దిగా తింటా. అయినా నా ఇష్టం.
అత్త తీయమంటుంది అత్త.
ఏయ్ తిను.
ఏ మొత్తం తింటాను మమ్మీ,
నాకు పచ్చిమిర్చి కూడా మొత్తం తిన్నా.
నాకెందుకు నీ 10 రూపాయల కోసం. ఆలున్నా
సరే అవన్నీ నీళ్ళు తాగుతా.
అయిపోయిందా?
గెలిపేమో ఎటైనా మందేనా.
రా ఇంక లాస్ట్.
లాస్ట్ ఈసారి 2 ఛాన్సెస్, లెవెల్ 4 అనమాట. ఇది 2 ఛాన్సెస్ అనమాట.
లేదు.
కారం ఉందంట బాగా.
లాస్ట్కి షుగరు మంచు.
మంచి మంచి యాక్చువల్ తిరుగుతుంది.
మంచు మంచు అంత సీన్లే.
పడితే ఏ తగిలి దానికి తగిలింది లేదు లేదు. ఏ పోనా
రా దా చూపించురా, ఎక్కడికి వెళ్ళిపోయా.
మండుతున్నట్టు నోరు.
కానీ పనిష్మెంట్లు వచ్చినా కానీ 10 రూపీస్ మంచి వచ్చేసింది కదా. నిషి ఈ లాస్ట్ నువ్వు ఆ షుగర్ అయినా వస్తుందో లేకపోతే
ఇవ్వండి. ఇలా వేస్తా, ఇలా వేస్తా. ఏ లాస్ట్ టైం మేము వేస్తా.
ఆహా ఆహా.
అది వేయచ్చన్న వేయచ్చన్న.
అలా వేయకూడదు, దొల్లియాలి.
ఏ 3 ఛాన్సెస్ ఉంటాయమ్మా. వాడు వేసి మళ్ళీ తేజుకే వచ్చింది. ఏ నాకు వచ్చింది.
లేదు లేదు లేదు
వచ్చింది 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 వచ్చింది.
ఆహా.
లేదు పెట్టు.
ఇదిగోండి షుగర్ నేనే ఇచ్చాను. ఏ నేను కావాలి చేసాను మళ్ళీ ఆడాలి. సబ్స్క్రైబ్
లేదు
అమ్మా పోయింది. చూసారా ఫ్రెండ్స్, కనీసం ఒక్కడు కూడా తిన్నా ఒక సాస్ తప్ప. అటు 5 రూపీస్ కానీ గెలిచానులే.
మా మంచిది. నోరు తీయబడింది,
ఇట్రా ఇట్రా.
నోరు తీయబడింది.
యాక్చువల్లీ మనం
మంచిది.
షుగర్ కూడా తేజకి వచ్చింది ఆఖరికి.
ఏ నువ్వే ఇచ్చేది, మేము మనం
ఇదే పక్కన వాళ్ళ దగ్గర లాక్కోవడం, తినడం.
ఏ దాన్ని నువ్వు కూడా చేస్తావులే.
ఇదిగో
ఏ అసలు పో. Hi friends, bye bye friends. అదే చాలా కామెడీగా ఉండేది అనమాట. బాయ్ ఫ్రెండ్స్, మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నిషి మామ.
బాయ్.